ప్రజలు ఒక కుటుంబ పాలన మీద, ఒక పార్టీ యొక్క వ్యతిరేక విధానాల వల్ల ప్రజలు తెలంగాణ రాష్ట్రంలో ప్రజాస్వామ్య పాలన రావాలి, ప్రజాపాలన రావాలి, ప్రజలకు అందుబాటులో ఉండే ముఖ్యమంత్రి రావాలనే ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి పూర్తిగా అండగా ప్రజలందరూ నిలబడ్డందుకే ఇలా తెలంగాణ రాష్ట్రం స్వేచ్ఛ స్వతంత్ర వాయు పీల్చుకుంటా ఉన్నారు ప్రజలందరూ, సబండ వర్గాలు కూడా. ముఖ్యంగా ఇవాళ ఇలా అభాండాలు వేయడం కాదు, సరి అయిన ఆరోపణలు చేయడమే ఈ వ్యవస్థ మీద కొందరు వ్యక్తులు చేస్తూ ఉంటారు. అందులో